నమస్కారం మిత్రులారా, ప్రస్తుతం మనం హయత్ నగర్లోని నారాయణ రెసిడెన్షియల్ స్కూల్ దగ్గర ఉన్నాం. అసలు ఏం జరిగిందో మీకు తెలిసిన విషయమే. ఆ కథనానికి స్పందించి rgvmedia కావచ్చు, సూరన్న టీవీ ఇక్కడ రావడం జరిగింది.
ఒకటే చెప్తా ఉన్నానండి, విద్యార్థుల పక్షాన కూడా మేనేజ్మెంట్ కావచ్చు, తల్లిదండ్రులు మనం కూడా ఆలోచన చేయాలి. మరి ఈ చావులకు కారణం ఏంది? ఒత్తిడా లేకపోతే ఏం జరిగి ఉంటుంది? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఏడవ తరగతి చదువుతున్న సుమారు పది నుంచి పన్నెండేళ్ల బాలుడు ఆత్మహత్య చేసుకోవాల్సి ఎందుకు వచ్చిందన్న కోణాలు కూడా మనం ఆలోచన చేయాలి. సరే, నిన్న నిన్న రాత్రి ఇక్కడ మరి క్యాంపస్లో ఒక దురదృష్ట ఘటన జరిగిందనే చెప్పవచ్చు మనం. అంటే చదువుకోవడం కోసం కన్న తల్లిదండ్రులు నిజంగా రెక్కలు ముక్కలు చేసుకొని స్కూళ్ళకు పంపిస్తూ ఉంటారు, హాస్టళ్ళకు పంపిస్తూ ఉంటారు. మాలాగా మా పిల్లలు కష్టపడొద్దు, మాలాగా మా పిల్లలు పెట్టి చాకిరీ చేయొద్దు అని ఒక తలంపుతో మరి లక్షలాది ఫీజులు కట్టుకొని ఇట్లా నారాయణ స్కూల్ లాంటి కార్పొరేట్ స్కూళ్ళకు పంపిస్తున్న నేపథ్యం చూస్తూ ఉన్నాం. మరి ఏం జరుగుతూ ఉందో వరుస ఘటనలు మనందరినీ ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉన్నాయి. వరుస కథనాలు అందించే ప్రయత్నం కూడా చేసినాం, rgvmedia ద్వారా కావచ్చు, సూరన్న టీవీ ద్వారా కావచ్చు. అయినప్పటికీ ఈ ఘటనలో ఒక ఫుల్ స్టాప్ అనేది పడట్లేదు, కంటిన్యూ అవుతూనే ఉన్నాయి, కొనసాగుతూనే ఉన్నాయి. మరి తల్లిదండ్రులకు శోకాన్ని మిగిల్స్తూ ఉంది. లక్షల రూపాయలు ఫీజులు కడుతూ మరి కొడుకులు బాగా చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించి మమ్మల్ని ఉద్ధరిస్తారు అనుకుంటున్న తరుణంలో శవమై కనిపిస్తే ఆ తల్లిదండ్రులకు గోసేందో ఒకసారి మనందరం కూడా ఆలోచన చేసుకోవాలి. మరి
ఒకటి కాదండి, రెండు కాదు, దాదాపు ప్రతి నెల ఒక్కొక్కటి జరుగుతుంది. ప్రతి నెల ఒక్కొక్క విద్యార్థి సూసైడ్ చేసుకుంటే కళ్ళు దొబ్బిని అని ప్రశ్నిస్తున్నాం. ఏం చేస్తున్నాడు? ఈ ప్రభుత్వాలు మారినా కూడా ఈ ఆత్మహత్యలు ఆగట్లేదు. ప్రభుత్వాలు మారినా కూడా చాలా మంది విద్యార్థులు ఊరేసుకొని ఒకవైపు ఫుడ్ పాయిజన్ జరుగుతాయి, దాని గురించి స్పందించరు. అల్లు అర్జున్ గురించో మోహన్ బాబు గురించో దాని గురించి స్పందిస్తారు. ఫుడ్ పాయిజన్ జరిగి విద్యార్థులు చనిపోతున్నారు ఒకవైపు, ఇంకోవైపు నారాయణ లాంటి ఈ కార్పొరేట్ స్కూళ్ళల్లో విద్యార్థులు ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు, దాని గురించి స్పందించారు. ఏ నారాయణ, మీకు మొగోడు పుట్టాడు బిడ్డ, ఖబర్దారని హెచ్చరిస్తున్నాం.
ఇక్కడ ఎందుకు ఎందుకు మేము చెల్లించాల్సి వస్తుంది, ఎందుకు ఒక మాట దాటాల్సి వస్తుంది అంటే తల్లిదండ్రుల పక్షాన బడుగు బలహీన వర్గాలైన ప్రజలు చాలామంది ఉన్నత చదువులు చదివించడం కోసం కదా ఈ కార్పొరేట్ కళాశాలకు పంపిస్తున్నాయి, స్కూళ్ళకు పంపిస్తుంది. మరి వాళ్ళు బలవన్ మరణాలకు పాల్పడుతూ ఉంటే, ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉంటే యాజమాన్యం ఏం చేస్తూ ఉంది? ఒకవేళ పిల్లలు ఎట్లా ఉన్నారో తెలుసుకోవడానికి ఒక స్పెషల్ టీచర్లను కూడా అరేంజ్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ. మరి ఇరుకైన గదులలో ఉంచుతూ వాళ్ళని ఉక్కిరి బిక్కిరి చేస్తూ ఉక్కిరి బిక్కిరి చేస్తూ కేవలం డబ్బే ఎజెండాగా ముందుకు పోతూ ఉంటే ఎట్లా అనే క్వశ్చన్స్ మేము అడుగుతున్నాయి కాదు, ఇలా తెలంగాణ సమాజం అడుగుతూ ఉంది, తెలంగాణలో బిడ్డలు అడుగుతూ ఉన్నారు, తెలంగాణలోని మేధావి వర్గం అడుగుతూ ఉన్నారు.
చూద్దారండి, ఒకసారి చూద్దానండి.
మరి విద్యాశాఖ అధికారులు కన్నుల కబోదులుగా ఎందుకు మారుతూ ఉన్నారో మీరు కూడా చెప్పాలి. అనేక కథనాలు ఇచ్చినా మీకు కెమెరా మీ ఆఫీస్ ముందుకు వస్తుంది. ఎస్, మా పిల్లలు చనిపోతూ ఉంటే మేము చేతులు ఊడుతూ ఊకోవాలా, ఏం చేయమంటారు మరి? What is the hell you are doing? You need to come out, you need to turn up to the schools and the colleges. You need to enquire what is happening exactly. You are not, you are uh, simply quitting it out. What is hell happening here? I'm keep on questioning from last couple of months. Nobody is responding. Who is all ultimate responsible for the death of the children? Let us know first. Who is going to take the responsibility? I am just projecting a clear question.
Narayana నారాయణని ఇట్లా ప్రశ్నిస్తే ఏం లేదండి. ఇక ఈ ప్రభుత్వం కూడా నారాయణ విద్యా సంస్థల మీద చర్య తీసినోడు ఎక్కడ కనిపించట్లేదు. ప్రభుత్వం కూడా ప్రతి నెల నెల ఒక సూసైడ్ జరుగుతుంది, సూసైడ్ చేసుకుని ఆత్మహత్య చేసుకుంటారు. ఇక్కడ ఏం జరుగుతుంది మరి చెప్పండి? వీళ్ళ శ్రమ, వీళ్ళ తల్లిదండ్రుల శ్రమ దోపిడీ మీరే భరిస్తారు. శ్రమ దోపిడీ తల్లిదండ్రులు, ఈ విద్యార్థులు ఇక్కడ ఇట్లా చనిపోతున్నారు. ఈ ప్రభుత్వం స్పందించదు. నాలుగు రకాల విధాలు ఉంటాయండి. ఒకటి గవర్నమెంట్ స్కూల్స్ ఉంటాయి, ప్రైవేట్ స్కూల్స్ ఉంటాయి, బడ్జెట్ స్కూల్స్ ఉంటాయి, కార్పొరేట్ స్కూల్స్ ఉంటాయి. ఈ గవర్నమెంట్ స్కూల్స్ని ప్రైవేట్ స్కూల్ దొక్కితే, ప్రైవేట్ స్కూల్ని బడ్జెట్ స్కూల్ దొక్కితే, బడ్జెట్ స్కూల్ని ఇలాంటి దుర్మార్గపు నారాయణ లాంటి కార్పొరేట్ స్కూళ్ళు దొక్కుతున్నాయి. లక్షల్లో ఫీజు వసూలు చేస్తారు. ఆ తల్లిదండ్రులు ఏమో మేము ఉన్నత ఉన్నతమైన స్థానంలో మా కూతుర్లను కావచ్చు కొడుకుల్ని కావచ్చు చూడాలని వాళ్ళు ఆశపడితే ఇక్కడ వచ్చేసి వాళ్ళు ఆత్మహత్య చేసుకునేలా చేస్తారు.
ఉన్నత ఉన్నత చదువుల కోసం పంపిస్తే ఉన్నత చదువుల కోసం పంపిస్తే ఉన్నతంగా శవాలను మాకు అందిస్తూ ఉన్నారు.
సిగ్గుండా కర్లే, సిగ్గుండా కర్లే.
ఉన్నత చదువుల కోసం పంపిస్తే మానసిక ఒత్తిడి గురై మా పిల్లలను కావచ్చు, మా తల్లిదండ్రులు కావచ్చు పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నారు. ఉన్నత చదువుల కోసం కళాశాలల స్కూళ్ళకు పంపిస్తూ ఉంటే శవాల దిబ్బలుగా కార్పొరేట్ కళాశాలలు మారుతూ ఉన్నా ఎందుకు స్పందిస్తలేరు అధికారులు? ఏ ముడుపులు ముడతా ఉన్నాయా, కాసులకు ఆశపడతా ఉన్నాయా? మా శవాల మీద పేలాలు వేసుకునే రోజులు ఇంకెన్ని రోజులు కొనసాగుతూ ఉంటాయి? ఈ దౌర్జన్యం ఎన్ని రోజులు కొనసాగుతూ ఉంటే చాలా ఆవేదన వ్యక్తం అవుతా ఉంది. చాలా మంది కాల్స్ చేసినారు మాకు.
అండ్ నారాయణ లాంటి దుర్మార్గమైన విద్యా సంస్థకు పర్మిషన్ ఇచ్చిన లుచ్చగాడు ఎవడు బయటికి రావాలి. ఈ DO ఏం చేస్తున్నాడు?
కాదండి, ఇక్కడ చూడవచ్చు మనం.
డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ ఏం చేస్తున్నాడు? హయత్ నగర్ ఇక్కడ జరుగుతుంది ఏం చేస్తున్నాడు? సుచేందర్ రావు ఏం చేస్తున్నావు? మీరు గడ్డి బీక్తాన్లా? ఎంఈఓ ఏం చేస్తాను? ఎంఈఓ శ్రీనివాస్ అనుకుంటే ఏం చేస్తున్నారు మీరు? ఫైర్ సేఫ్టీ లేకుండా, ఎన్ఓసి లేకుండా, జిహెచ్ఎంసీ పర్మిషన్ లేకుండా ఇలాంటి విద్యా విచ్చడి పర్మిషన్లు ఇస్తారు. సిగ్గు శరం లేకుండా మీ పిల్లలు ఇట్లా చదివితే మీరు ఊరుకుంటారా? కథలు పడుతున్నారు మీరు, అసలు అర్థం కాదు.
ఇంకొకటి చూడండి, ఇప్పుడు బిల్డింగ్లను కూడా చూడవచ్చు.
అసలు చూపి చూపించారండి.
ఇరుకైన బిల్డింగ్లో ఇరుకైన బిల్డింగ్లో పాఠశాలలు ఎట్లా నిర్వహిస్తూ ఉన్నారు అనేది మా క్వశ్చన్. దానికి ఆన్సర్ చెప్పాల్సిన బాధ్యత యాజమాన్యాల పైన కూడా ఉంది.
గమనించండి మిత్రులారా, ఈ దోపిడీ అనేది చాలా పెరుగుతుంది. ఈ కార్పొరేట్ స్కూల్స్ మొత్తం దోపిడీకే గురవుతున్నాయి. ఇట్లా ప్రశ్నిస్తే అట ఇక ఏం లేదు, ఇక ఆ నోరు ముప్పించారా, ఎంతో కొంత డబ్బులు ఇచ్చేస్తారట, నారాయణ మొత్తం మేనేజ్ చేస్తారట. బీఆర్ఎస్ హయాంలో గిట్ల జరిగింది, ఇప్పుడు కాంగ్రెస్ హయాంలో గిట్ల జరుగుతుంది. ఈ నారాయణకు నారాయణని జైల్లో వేసి ఉరి తీసే మొగోళ్ళు లేడా మరి?
ఒకటే ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే నిన్న నుంచి వరుస కాల్స్ చేస్తూ ఉన్నారు, అన్న ఇది జరుగుతా ఉంది, ఈ ఘటనలు జరుగుతా, మీరు స్పందించారంటే తెలిసిన వెంటనే వెంటనే స్పందిస్తాం. ఇక్కడ రిక్వెస్ట్ చేసేది కూడా ఏంటంటే మీరు చదువుల కోసం పిల్లలను పంపిస్తూ ఉన్నాం, వాళ్ళ మానసిక పరిస్థితి ఎలా ఉంది మీరు కౌన్సిలింగ్ చేయాలి కదా. పిల్లలు ఒత్తిడికి లోనైతే ఎందుకు ఒత్తిడి లేనవుతున్నారో అడిగి తెలుసుకోవాలి కదా మీరు. చిన్నారులని ఇట్లాంటి నిజంగా ఒక జైలు అనుకోవచ్చు మనం, జైల్లో ఉండే ఇరుకైన గదుల్లో బంధిస్తూ ఉంటే పది సంవత్సరాలు, పన్నెండు సంవత్సరాలు, పదమూడు సంవత్సరాల పిల్లలు ఎక్కడికి వెళ్ళాలండి?
మరి ఎందుకు తల్లిదండ్రులు మనం కూడా ఆలోచన చేయాలి. తల్లిదండ్రులు ఎందుకు ఎందుకు ఆలోచన లేకుండా పంపించాల్సి వస్తుందంటే మాలాగా మా పిల్లలు కష్టపడొద్దు, ఇంకా రెక్కలు ముక్కలు చేసుకుంటే ఈరోజు కుటుంబాలను సాకలేని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి నా కొడుకు నా బిడ్డ ఉన్నత కొలువులు సాధించాలి, ఒక ఐఏఎస్లు కావాలి, ఒక ఐపీఎస్లు కావాలి, లేకుంటే ఉన్నతమైన విద్యావంతులుగా మారాలి, మమ్మల్ని ఉద్ధరించాలనుకుంటున్న భావిస్తున్న తరుణంలో శవాలను మీరు కానుకగా ఇస్తే ఆ తల్లిదండ్రుల పరిస్థితి ఏంది, ఆ కుటుంబ సభ్యుల పరిస్థితి ఏంది? మరి రెక్కలు ముక్కలు చేసుకొని కొంతమంది పుస్తలతాలు అమ్మి ఇట్లాంటి కార్పొరేట్ కళాశాలలకు స్కూళ్ళకు పంపిస్తూ ఉన్నారు కదా, ఆ తల్లిదండ్రుల గోసమైంది, ఆ తల్లి గోసైంది. ఇప్పుడు ఒక కోటి రూపాయలు మేము అందరం ఇక్కడ ఉన్న వాళ్ళందరము ముష్టిలాగేస్తామండి, తీసుకొస్తారా? పిల్లగాని లైఫ్ని తీసుకొస్తారా? పిల్లగాని తిరిగి బతికిస్తారా? కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయాలనే ఈ కథనాలు ఇస్తూ ఉన్నది మేము. వరుసగా we have been into this process from last couple of months. చాలా క్లియర్గా చెప్తా ఉన్నాం, nobody is responding. నేను ఆ రోజు కూడా చెప్పినా, ఒక మీరు హాస్టల్ పెడితే చక్కగా పెట్టండి, నియమ నిబంధనలకు అనుగుణంగా పెట్టండి, కనీసం వెంటిలేషన్ ఉంటుందా, కనీసం ఎండ వస్తుందా, కనీసం స్వచ్ఛమైన గాలి పీల్చే అవకాశం ఉందా? మరి పిల్లలు ఒత్తిడికి లోనవుతారు. ఇక పొద్దున లేచినప్పటి నుంచి ర్యాంకుల కోసం అంటే వేలాది మంది చదువుతూ ఉంటారు ఈ కార్పొరేట్ కళాశాలలో. మీరు కూడా ఈ బాగోతాన్ని అర్థం చేసుకోవాలి తెలంగాణ ప్రజలు కాబట్టి చెప్తా ఉన్నాం. narayana కావచ్చు, శ్రీ చైతన్య కావచ్చు, మిగతా ఏ కార్పొరేట్ స్కూల్ తీసుకున్నా వేలాది మంది చదువుతూ ఉంటే ఎన్ని ర్యాంకులు వస్తున్నాయి ఒకసారి ఆలోచన చేయండి.
ఏం లేదు,
వేలాది మంది నుంచి కేవలం వన్ పర్సెంట్ మెంబర్స్ని పక్కకు తీసి ఆ వంద మందిని రుద్ది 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 పది ర్యాంకులు రప్యంగానే మన అందరం ఆ పాఠశాలకు పంపిస్తూ ఉన్నాం. ఒకటి అడుగుతున్నాం, బాండ్ రాసిస్తారా? మేము కడతా ఉన్నాం, లక్ష కడుతున్నాం, రెండు లక్షలు కడుతున్నాం, ఐదు లక్షలు కడతా ఉన్నాం. మా పిల్లల ఫ్యూచర్ సక్రమంగా ఉన్నత విద్యను అందిస్తామని, ఉన్నత కొలువులు సాధించేలాగా తీర్చిదిద్దామని నమ్మకం ఉందా? మాకు నమ్మకాన్ని కల్పిస్తారు, ఒక బాండ్ పేపర్ రాసిస్తారు, ఎవరు చేతులు ఎత్తేస్తారు, మాకేం సంబంధం లేదండి. మరి బాగా చదువు చెప్తే ఐదు మందికి ఎందుకు ర్యాంకులు వస్తూ ఉన్నాయి, మిగతా వాళ్ళు ఎందుకు ఫెయిల్ అవుతా ఉన్నారు? ఐదు మందికి ఎందుకు ర్యాంకులు వస్తూ ఉన్నాయి, మిగతా వాళ్ళు ఎందుకు ఆత్మహత్యలు చేసుకోవాల్సి వస్తుంది? ఐదు మందికి ఎందుకు ర్యాంకులు వస్తూ ఉన్నాయి, మిగతా వాళ్ళందరూ ఎందుకు ఒత్తిడి లోను కావాల్సి వస్తుందో తల్లిదండ్రులకు మనం కూడా ఆలోచన చేయాలి. మా పిల్లల్ని నమ్మి పంపిస్తే బలవన్ మరణాలకు పాల్పడ్డా కళ్ళున కబుదులాగా వ్యవహరిస్తాం, లేకుంటే పోలీసులను వీళ్ళనో తెప్పించి బెదిరిస్తామంటే ఎన్ని రోజులు ఇంకా నడుస్తూ ఉంటుంది. విప్లవాలు పుడుతున్నాయి గిందుకే. గతంలో విప్లవం పుట్టింది కూడా అణచివేత ఎక్కువైతేనే. మరి కార్పొరేట్ ధోరణి ఇప్పటికైనా ఆగిపోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
గమనించండి మిత్రులారా, ఏం లేదు, ఇక్కడ మేనేజింగ్ మేనేజింగ్ బాగుంది. ఇక narayana దగ్గర కోట్ల కోట్ల రూపాయలు ఉంటాయి. డిఓనో కలెక్టర్నో ఇక్కడ ఎంఆర్ఓనో ఎంఈఓనో అందరినీ మేనేజ్ చేసుకోవడము, మళ్ళీ narayana విద్య, మళ్ళీ ఇంకోటి కాపాడు. ఇక్కడ చూస్తే ఈ కోకాపేటలో కనుక చూస్తే మనం వెళ్ళి మన ఇక్కడ అయ్యప్ప సొసైటీలో చూస్తే పెద్ద పెద్ద భవనాలను కూడా అక్కడ పర్మిషన్ ఉండవు, కానీ narayana శ్రీ చైతన్య విద్యా సంస్థలు వెళ్ళి అక్కడ మంచిగా కార్పొరేట్ స్కూల్ నడిపిస్తున్నాయి. ఇక అర్థం చేసుకోండి ఎంత మా విద్యా వ్యవస్థ ఇంత దుర్మార్గం. ఇంకోటి, విద్యాశాఖ మంత్రి లేడా? ఎవరికి చెప్పి విద్యాశాఖ మంత్రి లేడా? ఆ పదవులన్నీ ఆయన దగ్గర ఉన్నాయి, రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నాయి పదవులన్నీ. ఏం చెప్పాలి చెప్పండి? ఇక ఇంత దారుణమా?
ఏం చేయాలి? నారాయణ లాంటి ఆయనని నడి బజార్లో ఉరితీసే చట్టం తీసుకురండి అని నేను చెప్తున్నా. ఖబర్దార్ అని హెచ్చరిస్తున్నా బిడ్డ.
ఇక్కడ వ్యక్తిని కాదండి,
మీలాంటి వ్యక్తులని కాదు ఇక్కడ, ఆ వ్యక్తి వల్ల ఈ నారాయణలో ఎందుకు జరుగుతుంది? మరి నారాయణలోనే ఎందుకు జరుగుతుంది? ఎందుకు ప్రైవేట్ స్కూళ్ళలో, ఎందుకు గవర్నమెంట్ స్కూళ్ళలో, ఎందుకని బడ్జెట్ స్కూళ్ళలో జరుగుతుంది, ఎందుకని కార్పొరేట్ స్కూళ్ళలో జరుగుతుంది ఈ ఆత్మహత్యలు? సమాధానం చెప్పాలి. కార్పొరేట్ స్కూళ్ళలో ఎందుకు సరైన గాలి ఉండదు, సరైన నీరు ఉండదు, మొత్తం బంధించినట్టు ఒక తీహార్ జైల్లో లేదా చంచల్గూడ చర్లపల్లి జైల్లో ఎట్లయితే ఖైదీల్ని బంధిస్తారో దానికంటే వంద రేట్లు ఇక్కడ బందీగా మిగులుతారు. మీడియా మీకు కూడా చెప్తున్నా, మీడియా కూడా చెప్తున్నా, అల్లు అర్జున్ మోహన్ బాబును వాళ్ళంగా చూపించండి. ఇగో ఇలాంటి విద్యార్థుల గోసను, వాళ్ళ తల్లిదండ్రుల భవిష్యత్తును చూపించండి.
అంటే మనం ఏమనుకుంటామండి, చదువు చెప్పే కేంద్రాలను విద్యాలయాలు కాదు దేవాలయాలుగా భావిస్తూ ఉంటాం. అక్కడ చదువు చెప్పే వాళ్ళను ఒక దేవతా మూర్తులుగా కొలుస్తూ ఉంటాం. మరి వాళ్ళు ఇప్పుడు ఏమవుతుంది, విషం చిమ్ముతూ కేవలం ఈ ర్యాంకుల కోసం విద్యార్థులను ఒత్తిడికి లోన్ చేస్తూ అంటే కంక్లూడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకున్నా పట్టించుకోము, ఒక ఆయన బిల్డింగ్ మీద నుంచి దూకినా పట్టించుకోము, అధికారులను మేనేజ్ చేస్తామంటే ఎట్లా అవుతుంది? మరి విద్యాశాఖకు బాధ్యత లేదా? మేము రెక్కలు ముక్కలు చేసుకుంటున్నాం, బడుగు బలహీన వర్గ ప్రజలమైన మేము రెక్కలు ముక్కలు చేసుకుని ఎండల్లో తల్లాడుతూ బుగ్గిలో పొల్లాడుతూ ఐదు వందలు వెయ్యో సంపాదిస్తూ ఏం చేస్తా ఉన్నాం? మేము ఉప్పు కొంటున్నాం, పప్పు కొంటున్నాం, నిత్యావసర సరుకులు కొంటున్నాం, బండ్లలో పెట్రోల్ పోపించుకుంటున్నాం, కాళ్ళలో డీజిల్ పోపించుకుంటా ఉన్నాం. మీ ప్రభుత్వ ఖజానాకు ట్యాక్సీల రూపంలో కోట్లాది రూపాయలు చెల్లిస్తూ ఉన్నాం. ఆ డబ్బుల నుంచి మా శ్రమ, మా రక్తాన్ని అమ్ముకోవడం వల్ల ట్యాక్సులు కడతా ఉన్నాం. మరి ఆ డబ్బుల నుంచే కదా విద్యాశాఖ అధికారులకు డీవీఓలు కావచ్చు, ఎంఈఓలు కావచ్చు, లేకుంటే శాఖ కమిషనర్లు కావచ్చు, ఉద్యోగాలు వస్తున్నది, జీతాలు వస్తున్నది. మరి ఏం చేస్తూ ఉన్నారు? ఎవరి కోసం పనిచేయాలి? ఒక రకంగా చెప్పాలంటే యజమానులమైన తెలంగాణ ప్రజల కోసం పనిచేయాలి. యజమానులమైన ఎవరైతే బలవన్మరణాలకు పాల్పడ్డారో వాళ్ళ తల్లిదండ్రుల క్షేమం కోసం పనిచేయాల్సిన మరి విద్యాశాఖ అధికారులు ఏం చేస్తూ ఉన్నారు? ఇలా పచ్చ నోట్లకు ఆశపడి విచ్చల విడిగా అనుమతులు ఇస్తూ ఉన్నారు. పది లక్షలు ఇస్తే డిఈఓ సంతకం పెడతాడట, ఇరవై లక్షలు ఇస్తే శాఖ కమిషనర్ సంతకం పెడతాడట, ఐదు లక్షలు ఇస్తే ఇటువైపు ఎంఈఓ రాడట. ఇక మేము వస్తాం మీ దగ్గరికి, will come forward to you. Yes, బాధ అవుతా ఉంది, చెలించిపోతా ఉన్నాం. ఈ చావులు ఆగవాయిక ఒకటో రెండో అనుకోవచ్చు అండి. ప్రతిరోజు నిత్యం ఏదో ఒక దగ్గర అయితే కప్పిపుచ్చుతూ ఉన్నారు. తల్లిదండ్రులు భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నారట. మీ మీద మీరు లొల్లి పెట్టినా లేకుంటే ఆందోళన చేసినా కేసులు పెడతా ఉంటారు, రండి ఎన్ని కేసులు పెడతారు అంటున్నాం, ఛాలెంజ్ విసురుతా ఉన్నాం.
ఇక్కడ చాలా మంది
తప్పు చేసిన వాళ్ళ మీద కేసులు పడాలన్నా మనం శిక్ష పడతా ఉన్నాం, మన పిల్లలు చనిపోయిన మన తల్లిదండ్రుల మీద కేసులు పడాలన్నా అనేది మనం కూడా ఆలోచన చేయాలి. ఇక్కడ ఎవరి మీద కేసులు పడాలి? ఎవరైతే లంగ దొంగ పనులు చేస్తూ అడ్డగోలు పర్మిషన్లు ఇస్తున్నారో ఆ విద్యాశాఖ అధికారుల ఉద్యోగాలు ఊడిపోవాలన్నా వద్దా? అందుకే పాత చట్టాలను తుంగలో తొక్కిపడేయండి. అనేక మార్లు చెప్పిన కొత్త చట్టాలు తీసుకురావాలి. ఎవరైతే అవినీతి చేస్తా ఉన్నారో వాళ్ళ వెన్ను పూసలు విరగదన్నేలాగా చట్టాలు మారాలి. లేకపోతే నువ్వు ఎన్ని ఉపన్యాసాలు ఇచ్చినా, ఎన్ని ప్రభుత్వాలను మార్చినా మన బతుకులు మారాయి, మన పిల్లల చావులు ఆగనే ఆగవు. తస్మాత్ జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉన్నాం.
ముఖ్యంగా ఈ నారాయణ స్కూల్ని వెంటనే సీజ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అక్కడ తల్లిదండ్రులు కూడా వచ్చారు, లోన్ పంపిస్తే ఇక్కడ పోలీస్ సెక్యూరిటీ, ఇంకా మిలిటరీ బలగాలు కూడా ఉన్నాయి. ఈ నిజంగా పోలీస్ సెక్యూరిటీ అయినా మిలిటరీ బలగాలైనా ప్రజల కొరకు పనిచేయాలి, నారాయణ విద్యా సంస్థలకు పని చేయకూడదు మరోసారి హెచ్చరిస్తున్నా. ఇదండి ఈరోజు మార్నింగ్ న్యూస్. Thank you.
ధన్యవాదాలు.
తల్లిదండ్రులు తిని తినక తాగి తాగక కాయ కష్టం చేసి రూపాయి రూపాయి కూడబెట్టి వాళ్ళు వాళ్ళ పిల్లల ముందు ఉజ్వల భవిష్యత్తు కోసం నారాయణని శ్రీ చైతన్యని వాళ్ళు చదివిస్తుంటే విద్యార్థులను నారాయణ కాలేజీ తీసుకొచ్చి నారాయణ స్కూల్లో తీసుకొచ్చి జైలు కన్నా ఎక్కువ ఇబ్బంది పెట్టుకుంటూ వాళ్ళకు టైంకు అన్నం పెట్టినా పెట్టకపోయినా దొడ్డు బియ్యం పెట్టినా ఏ విధంగా వండినా తిని వాళ్ళు చదువుకోవాలని వాళ్ళు ఆశిస్తుంటే ఇలా వాళ్ళని నానా రకాలుగా నానా విధాలుగా ఇబ్బంది పెట్టి వాళ్లకు చదువు చదువు అని సబ్బు బిల్ల రుద్దినట్టు రుద్దితే ఏం చదువుతారండి? సెవెంత్ క్లాస్ అబ్బాయి ఏమన్నా ఇంటర్ చదువుతున్న అబ్బాయా టెన్త్ చదువుతాడు ఇంటర్ చదువుతాడు ఫెయిల్ అయిపోతాడు. మీరు గమనించుకోవాలి. నువ్వు నారాయణ సంస్థ పెట్టినావు, నువ్వు కూడా చదువుకొని ఈ స్థాయికి వచ్చినావు కాబట్టి నువ్వు గమనించుకొని ఇది చేయకపోతే ఖబర్దార్ నారాయణ. ఇలాంటి విద్యార్థుల ఉసురు నీకు ఆల్రెడీ తాకింది, మళ్ళీ కూడా తాకుతుంది. విద్యార్థుల ఉసురు తీసుకోవడం మానుకో, విద్యార్థులకు సక్రమంగా చదువు చెప్పడం నేర్చుకో. మీ యొక్క సంస్థను సక్రమంగా నడపమని నువ్వు క్రమశిక్షణ చేసుకో. వాళ్ళకి ఏమేమి చెప్తావో చెప్పుకో, కానీ విద్యార్థుల జీవితాలతో చెలగాట పడితే ఖబర్దార్ మీ ఊకునే లేదు. బీసీ సంఘమే కాదు, ఎన్ని ఏ సంఘమైనా, టిఎన్ఎస్ఎఫ్ అయినా, ఎన్ఎస్యుఐ అయినా, ఎస్ఎఫ్ అయినా, ఏఐఎస్ఎఫ్ అయినా, ఎంఆర్పిఎస్ అయినా ఈ రోజు ఊకో విద్యార్థి సంఘాలు బక్కుమంటున్నాయి. ఎందుకంటే ఎంతమంది విద్యార్థులను ఇట్లా ఉసురు తీసుకుంటావు? ఈ రోజు రోహిత్ లోహిత్ రెడ్డే కాదు, మరి ఎంతో మంది విద్యార్థులు వాళ్ళ ప్రాణాల తుయాసంగా అంటే ఒక ఈగల్లాగా దోమల్లాగా వాళ్ళు చనిపోతుంటే నీకు బాధ అనిపిస్తలేదా? నీ కొడుకు చనిపోతే ఇలానే చేస్తావా? నీ బిడ్డ చనిపోతే ఇలానే చేస్తావా? నీ చుట్టాలు చచ్చిపోతే ఇలానే చేస్తావా? ఏం ఒక విద్యార్థులు అంటే నీకు కళ్ళకు కనిపిస్తలేరా? ఎందుకు వాళ్ళకు ఓటక్కు లేదని వాళ్ళని చులాసంగా తీసేస్తున్నావా, చులకన తీసేస్తున్నావా? మీ యొక్క సంస్థకు చెప్పుకొని విద్యార్థుల పట్ల మంచిగా ప్రవర్తించమని చెప్పండి. సబ్బు బిల్లలాగా రుద్ది వాళ్ళ జీవితాలను ఖరాబు చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు లేత పిల్లలు, ముక్కు పసర్లు వాడనటువంటి చిన్న చిన్న పిల్లలు. వాళ్ళకి ఏ విధంగా తల్లి చెప్పినట్టు ఒక తండ్రి చెప్పినట్టు చెప్తే వాళ్ళు మన క్రమశిక్షణలో ఉంటారు తప్పితే పిల్లలు ఇన్సల్ట్ చేయడం, పది మంది ముంగల బాధ పెట్టడం, పది మంది పక్కోనితోటి కొట్టియడం తిట్టియడం వల్ల చిన్న పిల్లలండి వాళ్ళ మనస్తాపాన్ని చెంది ఈ రోజు చనిపోవడానికి కారణమైన ఖబర్దార్ నారాయణ, ఇది గుర్తుపెట్టుకో. ఇలాంటి విద్యార్థుల జీవితాలతో చెలగాట వాడొద్దని కోరుకుంటూ బీసీ సంఘం మరొకసారి హెచ్చరిస్తుంది. ఖబర్దార్ నారాయణ, ఖబర్దార్ నారాయణ, ఖబర్దార్ నారాయణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. We want! We want! We want! We want! ఖబర్దార్ నారాయణ, ఖబర్దార్ Narayana. Okay sir, thank you.
Thank you. తల్లి తల్లి వెళ్తున్నా ఆన్ చేయి. ఇదండి ముఖ్యంగా నారాయణ విద్యా సంస్థలు చేసిన దోపిడీకి చాలా మంది బలైపోతున్నారు. ఇంకా ఎందరిని బలి తీసుకుంటున్నావు నారాయణ? ఇదే విషయం నేను గౌరవ ముఖ్య రేవంత్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నా. వరుస ఘటనలు జరుగుతున్నా రేవంత్ రెడ్డి గారు ఎందుకు స్పందించట్లేదు? ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు, అర్థమవుతుందా? ఒకవైపు అసెంబ్లీ సమావేశాలు, ఒకవైపు ఇలాంటి ఆత్మహత్యలు, ఒకవైపు పురుగులతో కూడిన భోజనాలు, ఇంకోవైపు వరుస ఆత్మహత్యలు. దీనికి గల కారణం ఏంటని బాగా ఆలోచిస్తే నాడు బీఆర్ఎస్ హయాంలో కూడా ఇలా ఎన్నో వరుసగా ఆత్మహత్యలు జరిగాయి. ఇప్పుడు కూడా కాంగ్రెస్ హయాంలో కూడా వరుస ఆత్మహత్యలు జరుగుతున్నా కూడా ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదో సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇంకెందరు చావాలి? రేవంత్ రెడ్డి కొడుకు చనిపోతున్నావు, రేవంత్ రెడ్డి మనమడు చనిపోతున్నావు, కేసీఆర్ బిడ్డను, కేటీఆర్ కేటీఆర్ కొడుకు, ఇలాంటి వాళ్ళు ఎప్పుడు కూడా ఆత్మహత్యలు చేసినట్టు దాఖలాలు కనిపించవు. వాళ్ళకి అన్ని బరాబరు ఉంటాయి. ఈ నారాయణ విద్యా సంస్థలు లాంటి కళాశాలల్లో ఎందుకు వరుసగా ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయో సమాధానం చెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉండి ఇప్పటికే మరీ మరీ హెచ్చరిస్తున్న ఖబర్దార్, నారాయణ విద్యా సంస్థలు అన్నింటినీ బ్యాన్ చేయాలి, వాళ్ళ కార్పొరేట్ స్కూల్ మొత్తం బంద్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరో ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తంలోనే కార్పొరేట్ విద్యా వ్యవస్థ నారాయణ చైతన్యలో విద్యార్థు తల్లిదండ్రులు ఏమాత్రం నమ్మ ఏమి
చెప్పండి.
తల్లిదండ్రులు తమ విద్య తమ తమ పిల్లలు చాలా మంచి స్థాయికి ఎదగాల నారాయణ చైతన్యలోకి చేర్పిస్తే నారాయణ చైతన్యలో నుంచి ఇంటికి శవాలుగా మాత్రమే వస్తున్నారు. వరుస ఆత్మహత్యలు పాల్పడుతున్న నారాయణ చైతన్యపై క్రిమినల్ కేసులు పెట్టాలి. దీన్ని నారాయణ చైతన్య స్కూళ్ళను ఎలాంటి పర్మిషన్ లేకుండా, కనీసం ప్లే గ్రౌండ్ కూడా లేకుండా, సరైన వసతి లేకుండా నడిపిస్తున్న ఈ రోజుల్లో దీన్ని కనీసం మొత్తం రద్దు, నారాయణ చైతన్య వ్యవస్థని రద్దు చేయాలి. కార్పొరేట్ దీని విద్యార్థులకు శాపంగా మారింది నారాయణ చైతన్య అని ఈ రకంగా హెచ్చరిస్తున్నాం. ఇంకోటి, రాత్రి చనిపోయిన విద్యార్థి ఏదైతుందో తల్లిదండ్రులనేమో లోపల బనాయించి ఇప్పుడు ఈ పోలీస్ వ్యవస్థ ఉంది, పోలీస్ వ్యవస్థ ప్రజలకు రక్షణ ఇచ్చేది పోయి నారాయణ చైతన్య విద్యా విద్యా సంస్థలకు రక్షణ ఇస్తుంది. దీనిపై ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో అందరికీ అర్థమవుతుంది. దీన్ని ప్రభుత్వం వెంటనే దీనిపై నారాయణ చైతన్యపై చర్యలు తీసుకోవాలి. తక్షణమే క్రిమినల్ కేసులు పెట్టి ఏదైతే దీనికి కారణమైన ఉపాధ్యాయులు సిబ్బంది దా వెంటనే అరెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఎంత కర్కశత్వం అండి! మానవత్వం మంట కలిసిన వేళ అంటాం కదా, నారాయణ సాక్షి భూతంగా నిలుస్తూ ఉంది. అక్కడ తమ కన్న కొన్ నిజంగా దుఃఖం వచ్చే ఘటన అనుకోవచ్చు ఇది.
కొడుకేమో శవమై మార్చురీలో ఉన్నారు ఉస్మానియాలో, తల్లిదండ్రులను ఇక్కడ బంధించిన పరిస్థితి, బయటికి వెళ్ళలేని పరిస్థితి. కడ చూపు కోసం ఆ తల్లిదండ్రులు అక్కడ తాపత్రయపడతా ఉంటే వాళ్ళని ఇక్కడ బంధించి నిలువున మోసం చేస్తా ఉన్న ఈ నారాయణ స్కూల్ యాజమాన్యంపై ఎలాంటి చర్యలు తీసుకోవాలో తెలంగాణ ప్రజలారా మీరే చెప్పండి. ఇంకా కొంతమందితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం.
రండి మాట్లాడండి.
అట్లీస్ట్ నారాయణ స్కూల్ అని చెప్పేసి ఇక్కడ ఒక బోర్డు కూడా లేదన్న. మనం చూస్తే బోర్డు కూడా లేదు, ప్లే గ్రౌండ్ లేదు, ఏం లేదు.
బోర్డు లేదు,
నారాయణ కాలేజీలు అయినా సరే, స్కూల్స్ అయినా సరే, ఏవైనా సరే ఇంతే.
మాట మాట్లాడండి.
మీరు మాట్లాడండి. ఇక్కడ చూడొచ్చు, ఐత్నగర్ నడిబొడ్డున అర్ధరాత్రి ఒక సంచలనమైన విషయం, ఒక విద్యార్థికి సంబంధించిన విషయం, ఒక విద్యార్థి మృత్యు మాట విని ఇక్కడ ఈ ఐత్నగర్ తో పాటు ఈ నారాయణ స్కూల్లో చదివించే పేరెంట్స్ అందరూ ఒక్క పాటుగా ఉలికిపడ్డ సందర్భం చూసినాం. ఏం జరిగిందో తెలుసుకునే లోపే మరి ఆ శవాన్ని కూడా మాయం చేసినట్టుగా ఆరోపణలు వస్తా ఉన్నాయి. శవాన్ని ఇక్కడ ఉంచకుండా మరి మార్చురికి తరలించి ఉస్మానియాకి తరలించి తల్లిదండ్రులను ఇప్పటి వరకు ఇక్కడ బంధించిన సందర్భం కూడా చూస్తున్నాం. ఇదే ప్రశ్నిస్తే ఇప్పుడే వదిలిపెట్టినట్టుగా తెలుస్తా ఉంది. అంటే శవాల దిబ్బలుగా మారి మా తల్లిదండ్రులు ఇక్కడ బంధించడానిక మరి నారాయణ స్కూల్లో భాగోతాలు నడుపుతా ఉన్నది. ఎంతవరకు కరెక్ట్ అంటే ఇక్కడ తల్లిదండ్రులు మనం కూడా చూడొచ్చు, ఇక్కడ వేలాది మంది గుమిగూడినది కేవలం పేదల కోసం మధ్యతరగతి కోసమే కదా. మరి రెక్కలు ముక్కలు చేసుకుని ఇక్కడ కాయ కష్టం చేసి మా పిల్లల్ని ఇక్కడ చదివిస్తా ఉన్నాం. మరి మీరేమో మా శవాలుగా మారిస్తే ఆ తల్లిదండ్రులు గోస అయిందని ప్రతి ఒక్కరు ఇక్కడ అడుగుతా ఉన్నారు, సమాధానం చెప్పాలి. విద్యార్థి సంఘం నాయకులు కావచ్చు, మిగతా అందరూ కూడా నిలదీసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. Mister Narayana, you have to answer all this question.
Right, వెళ్దాపా.